హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు పుంగనూరు ఆవుల సంత అయితే చూపబోతున్నా. పాలావులు మళ్ళీ సూలావులు రెండు అయితే చూపబోతున్నా ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసేది ఇంకా నా వీడియో ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం, వెళ్ళిపోదాం రండి. పుంగనూరు భారీ ఆవుల సంత ఇది, అంటే సూలు ఆవుల సంత. రేట్లు అయితే అడుగుదాము ఏ విధంగా ఉన్నాయి అని. ఏం రేట్ చెప్తున్నారనా? 75,000 చెప్తున్నారు. నింపానా? నింపు 75,000 చెప్తున్నారు. ఇంకా పోవాలా? ఇదే ఫస్ట్ ఈత, రెండో ఈత, రెండో ఈత అంట. చూడండి ఆవులు అయితే చాలా బాగున్నాయి వస్తాయి ఇక్కడికి. ఇక్కడైతే ఒక జెర్సీ చిన్న ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారనా?
మనకంట
52, 52 చెప్తున్నారు. జెర్సీ చిన్న ఆవు. వస్తువులా? రెండో సూలు. పాలు ఎన్ని ఇస్తుందా? 6-6. రెండో సూలు ఒక 6-6 లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. ఏం రేట్ చెప్తారు నాది?
59 చెప్పు.
59, 59,000 చెప్తున్నారు. నింపు. ఎన్నో సూలునా?
రెండు
రెండోదా? నా పాలు ఎన్ని ఇస్తుందా?
పాలు 6 6.
6-6 ఇచ్చింది. 6-6 లీటర్లు పాలు ఇచ్చింది అని చెప్తున్నారు. 59,000 చెప్తున్నారు. అది ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అదినా?
అది రెండు పళ్ళు తులసి.
రెండు పాలు తొలుసురా? అదేం రేట్ చెప్తున్నారు?
62 చెప్పు.
62. వ్యాపారాలు పర్వాలేదన్నా? ఏమన్నా అడుగుతున్నారు? తక్కువ ఈ వారము?
4 వారాల నుంచి ఇదే
సరేనా. 4 వారాలు ఇంకా వ్యాపారాలే తక్కువ అని చెప్తున్నారు. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది, బాగా మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
95 చెప్పినా.
95, 95,000 చెప్తున్నారు. పొల్లు ఏమున్నాయి? ఎన్నో అవుతుంది?
సలిత
తొలిత ఇప్పుడు పడ్డా 6 పళ్ళతో ఉంది, 6 పళ్ళతో ఉంది.
6,000తో ఉంది.
తొలితంట పడ్డా. అదినా హోలిస్టన్? అదేం రేట్ చెప్తారు?
అదే 70 చెప్పినాం.
70 చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచోటి.
రాయచోటి ఇంకా వచ్చారా? ఆవులు వేసుకుని వచ్చారా ఇక్కడికి? పర్వాలేదు వ్యాపారాలు.
ఏమో మేము ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడైనా వచ్చింది? సరేనా. అయితే రాయచోటి ఇంకా వచ్చారంట, ఇప్పుడేనంట వేసుకుని వచ్చింది ఈ అన్న వాళ్ళది. ఇక్కడ పుంగనూరు సంతకి జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
82 చెప్పిన.
82. 82 చెప్తున్నారు. పాలు ఎన్ని వచ్చినా?
పాలు 8, 9.
8, 9. ఎన్నో ఈత?
రెండో అవుతాను.
రెండో ఈత. రెండో ఈత.
79 చెప్తున్నా.
పాలు 8, 9 ఇవ్వచ్చు అని చెప్తున్నారు. 82 చెప్తున్నారు, అంతే ఉండదు, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఈ వారం అంతా జెర్సీ ఆవులు అయితే ఎక్కువగా ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారన్నా? 65. 65,000 చెప్తున్నారు. నా ఎన్నో సున్నా? ఏడేడు పాలు. ఏడేడు పాలు వచ్చింది అని చెప్తున్నారు. 67,000 చెప్తున్నారు. జెర్సీ ఆవు. ఇక్కడ ఒక జెర్సీ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారన్నా?
56 చెప్పినానా?
56. 56,000 చెప్తున్నారు. పాలు ఎన్ని వచ్చినా?
వారం ఏంటి అది పంటావు.
పంటావా? ఇప్పుడే ఫస్ట్ ఈత?
రెండో ఈత.
రెండో ఈత. రెండో ఈత అంట పంటావు. ఇంకో వారంలో ఏంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఉంది, బాగుంది. అడుగుదాం ఏం రేట్ చెప్తారు అని. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
79 చెప్పినాను.
79.
రెండు పళ్ళు.
79,000 రెండు పళ్ళ?
రెండు పళ్ళు.
ఇప్పుడే ఫస్ట్ ఈత?
రెండు ఫస్ట్ ఈత.
రెండు పళ్ళు ఫస్ట్ ఈత అంట. 79,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. మీరు ఏట నుంచి వచ్చారనా?
మాడి నుంచి.
మాడినా? అదినా?
అది 75 చెప్తున్నాను.
75. 75,000 చెప్తున్నారు అది. పర్వాలేదు వ్యాపారాల్లో.
ఏం పర్వాలేదు.
అంటే మీరు వారం వారం వేస్తారు ఇట్లా? సరే, వారం వారం వేస్తారంట. ఆహా, చూడొచ్చు, ఇది భారీగా ఉంది ఆవు. కొద్దిగా అయితే భారీగా ఏడ్చింది. ఏం రేట్ చెప్తారో అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా?
85.
85. 85,000 చెప్తున్నారు. ఎన్నో అవుతుందా?
తెలుసు.
తొలసూరా?
నువ్వు ఎంపు పంపించేసాను.
85,000 చెప్తున్నారు. తొలసూరు అంట. చూడొచ్చు, పొదుగైతే భారీగా వదిలింది. వెనకాల కూడా చూపిస్తా. తొలసూరు అని చెప్తున్నారు, నాకైతే తొలసూరు లాగా అనిపిస్తలేదు. ప్యూర్ హెచ్ఎఫ్ అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారా?
90 చెప్తా.
95. 95,000 చెప్తున్నారు. ఇది ప్యూర్ హెచ్ఎఫ్.
అక్కడ వ్యాపారం అయితే ఏమో అడుగుతున్నారు, చూస్తున్నారు. ఆవు నా ఏం రేట్ చెప్తానన్నా?
అది 97,000 చెప్తాను.
ఇది 97. ఎన్నో ఈత?
రెండు అవుతుంది.
రెండో ఈత. 97,000 చెప్తున్నారు, రెండో ఈత. చూడొచ్చు, పొద్దుగైతే భారీగా వదిలింది. తోలైతే చూస్తూ ఉంటారు. ఇదినా పాలా?
75,000 చెప్తాను.
పాలా?
ఐదు
దూడ. దూడ ఆవు రెండు సేరు 75,000 చెప్తున్నారు. పొల్లేముంది?
మేకలు
నేకనే. పాలు ఎన్ని ఇస్తా ఉందా?
అలా 7 7 5 రోజులు అయింది.
7 7 ఉంది. 7 5 రోజులు అయిందంటే ఇన్ని 7 7 ఉంది అని చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
సంక్రాంతి 76,000.
మాడి. మాడిందంట.
ఇంకా నా కొడుకు ఫోన్ చేసి రే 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 అని
పుంగనూరు సంత చూడండి.
కదా
ఏం రేట్ చెప్తున్నారన్నా?
80 చెప్తానా?
85,000. 85,000 చెప్తున్నారు. ఎన్నో ఈత?
ఇది మూడోది.
మూడో ఈత. మూడో ఈత 85,000 చెప్తున్నారు. పాలు ఎన్ని ఇచ్చినా?
పాలు 8, 9.
8-9. పాలు 8-9 ఇస్తుంది అని చెప్తున్నారు.
బీగాలు లేవే.
చూడండి, ఆవు 1,05,000 అయితే చెప్తున్నారు. పొదుగంతా చూడొచ్చు. హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి, కొంచెం చిన్న ఆవులు. నా ఏం చెప్తానన్నా?
మొత్తం మంది బాధ్యత.
నా 30 90 90,000 చెప్తున్నారు. ఇది ఆయన వాళ్ళంట. నా ఎన్నో ఈత ఇది? మూడో ఈత. పాలు ఎన్ని ఇస్తున్నా?
10 లీటర్లు.
12. 12 లీటర్లు పిండిందంట ఒక పూటకి. చిన్నగా ఉంది ఆవు, అయినా 12 లీటర్లు పిండింది అని చెప్తున్నారు. ఇదినా?
ఇది మూడోది. ఇది కూడా
ఇది మూడో అయితే. నా మీరు వారం వారం వేస్తారన్నా? లేకపోతే వారం వారం వేస్తారంటే ఇక్కడ నా
మాది పొలం మేడం, డైరీ
మీ పల్మనేరా? ఆ డైరీ ఫామ్ ఉందా? లేకపోతే పలమనేరంట, డైరీ ఫామ్ ఉందంట.
నెంబర్ కూడా చూడు.
నా మీ పేరు?
శ్రీనివాస్ 9494420844.
శ్రీనివాసులు. 94942084. అక్కడికి ఎవరైనా వస్తే కూడా ఇస్తారా మీరు?
ఇస్తాం. ఎవరు వచ్చి
మీకు ఎవరికైనా కావాలంటే అక్కడికి వెళ్ళి ఆవులు చూసి మళ్ళీ అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హోలిస్టన్ ఆవు అయితే ఉంది.
ఏమన్నా ఫాల్ట్ 77,000
బ్రో ఏం రేట్ చెప్తున్నారు? 77,000. 77,000 చెప్తున్నారు హోలిస్టన్. ఇది ఎన్ని అవుతా?
ఉన్నాయి.
రెండు అవుతా. పాలు ఎన్ని ఇవ్వచ్చు? పాలు ఎన్ని ఇవ్వచ్చు?
8 ఇచ్చింది నా ఫస్ట్ సారి, ఇప్పుడు 10.
8.
ఫస్ట్ సారి 8 ఇచ్చింది అని చెప్తున్నారు. ఈసారి 9 10 దాకా వేయచ్చు అని చెప్తున్నారు. ఇది రెండు అయితే అదేం చెప్తున్నారు? 76,000. అది 76,000 చెప్తున్నారు. మంది యా ఊరు? ఈ ఊరేనా? ఇవన్నీ పాలావులు. పుంగనూరు సంతలో పాలావులే సపరేటు, సూలావులే సపరేటు అయితే ఉంటాయి. మళ్ళీ దూళ్ళే సపరేట్ గా. పాలావులు అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా ఏం రేట్ చెప్తాను? నా 40 చెప్తున్నారు.
40 చెప్తాను.
ఆవు నా పాలా? నా ఎన్నెన్ని ఉంది నా పాలు? పాలు ఎన్నెన్ని ఉంది? 5 5 పూటకి. పూటకి 5-5 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. ఆవులు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఆవులు దూళ్ళు ఇప్పుడైతే ఒకటి ఉంది హెచ్ఎఫ్. ఏం రేట్ చెప్తున్నారు? నా ఏం రేట్ చెప్తాను?
35 చెప్తాను.
35. పాలా? ఎన్ని ఉందా పాలు?
4 3 3 3 3.
4 3 3 3 3 పాలు ఉంది అని చెప్తున్నారు. 35,000 చెప్తున్నారు. ప్రతి బుధవారం అయితే ఉంటుంది పుంగనూరు సంత. పాలావులంతా ఇవి, అంతా పాలావులు. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
42.
42. పాలు ఎంత ఉంది?
5.
5-5 ఉంది పూటకి. పూటకి 5-5 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. 45,000 అయితే చెప్తున్నారు. చూడండి, జెర్సీ కూడా దొరుకుతాయి ఇక్కడ. జెర్సీ ఆవులు, జెర్సీ ఆవు అయితే ఉంది. ఆవు దూడ రెండు ఉన్నాయి. ఏం రేట్ చెప్తారని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు? నా ఆవ దూడ పాలు ఎన్ని ఉన్నాయి?
4 4 ఉన్నాయి.
పూటకు 4 లీటర్లు. పూటకు 4 లీటర్లు ఉంది పాలు అని చెప్తున్నారు. 35,000 చెప్తున్నారు. జెర్సీ ఇది. ఆవులైతే మంచి మంచి ఆవులు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ పాల ఆవులు, హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ ఆవులు చూడొచ్చు. ఇట్లా లైన్ గా ఇది 40,000 అయితే చెప్తున్నారు జెర్సీ. పాలు ఎన్ని ఉన్నా?
వాళ్ళు 6-6 ఉంది.
6-6 ఉంది పూటకి. పూటకి 6-6 లీటర్లు ఉంది అని చెప్తున్నారు. ప్రతి బుధవారం అయితే ఇట్లే చేరుతుంది సంత. 29,000 చెప్తున్నారు హోల్స్టన్. ఇది పుంగనూరు ఆవుల సంత. ప్రతి బుధవారం జరుగుతుంది సంత. ఆవులు దూళ్ళ సంత ఇది. అంటే పాల ఆవులు ఇవి. ఇంకా సూల ఆవులే సపరేట్ అయితే ఉంటాయి. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా అయితే పెడుతుంటా నేను.